స్వామియే శరణమయ్యప్ప, అయ్యప్ప దైవమే శరణమయ్యప్ప. స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఇంతకుముందుకే పడుకున్నాను, భిక్ష చేసుకొని ఇంతకుముందుకే లేచాను స్వామి. లేచి టీ తాగాను. లైవ్ చాలా రోజులు అవుతుంది కదా స్వామి పెట్టగా, అందుకే పెట్టాను. ఒక్కోసారి మా స్వామి సన్నిధానంలో స్వామిని చూడు స్వామి, ఇలా ఏర్పాటు చేసుకున్నానని చెప్పాను కదా స్వామి. అదే చాలా సంతోషం ఉంది స్వామి. ఇవాళకి మాల ధారణ వేసుకొని 30 డేస్ అవుతుంది ఇవాళకి. అయితే 22, 23 అనుకున్నాము, ఆ రోజు మంచి రోజు లేదంట. అయితే కొంచెం ఎర్లీగా పోతున్నాము, ఒక రోజు ముందుగా 22కి వెళ్తున్నాం స్వామి. స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప. ఎలా ఉన్నారు స్వామి? నా సబ్స్క్రైబర్స్ చాలా ధన్యవాదాలు. వాళ్ళ ప్రోత్సాహంతో చాలా మంచిగా మూవ్ అవుతున్నాయి వీడియోస్. ఇలానే కావాలని అనుకుంటున్నాను స్వామి. అయితే ఒక ముఖ్యమైన టాపిక్ స్వామి, ముఖ్యమైన మాట అనుకోవచ్చు, ముఖ్యమైన వాక్యాలే కావచ్చు, ఏదైనా అనుకోవచ్చు. కానీ ఒక మంచి టాపిక్తో వద్దాం స్వామి. ఎందుకంటే ఆడవాళ్ళు స్త్రీ జాతి, స్త్రీ తల్లులు, వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే స్వామి. నిజంగా ఆడవాళ్ళు చాలా గొప్పవాళ్ళు స్వామి. చేతులు ఎత్తి దండం పెట్టాలా. ఎందుకంటున్నానంటే మగవాళ్ళు గిట్ట గ్రేటే కాదని నేను అన్నాను, ఎందుకంటే నేను గిట్ట మగవాడిని. కానీ ఆడవాళ్ళ గురించి మాట్లాడదాం స్వామి. ఇప్పుడు మాతృల గురించి మాట్లాడదాం. ఎంత మాట్లాడినా తక్కువనే. ఎందుకంటే మనము మన చెల్లె కావచ్చు, మన అక్కే కావచ్చు, మన కుటుంబంలో అందరం చిన్న ఉన్నప్పుడు కలిసిమెలిసి ఆడుకుంటాం, కొట్లాడుకుంటాం, తిట్టుకుంటాము. మళ్ళీ సాయంత్రం కాగానే అందరం కలిసి కూర్చొని టీ తాగేటోళ్ళు టీ, నైట్లో అయితే భోజనం చేస్తాం, అన్నీ చేస్తాం, పడుకుంటాం. అయితే టాపిక్ ఏంటంటే ఆడవాళ్లకు పెళ్లి చేసి అత్తవారింటికి సాగనంపుతాం. అదే మనమైతే ఇక్కడే ఉంటాం. నిజంగా ఆడవాళ్ళు మనతో కలిసి మనతో ఉండి పెళ్ళి అయి పరాయి ఇంటికి పోతే ఎంత బాధ ఉంటుంది. మనం ఒక్కరోజు వేరే ఊరికి పోతే అక్కడ మనం అడ్జస్ట్ కాలేకపోతాము. ఎందుకంటే మాకు ఇక్కడ కంఫర్ట్ లేదు, మా ఇంట్లో అయితే చాలా బాగుంటుంది, బాత్రూమ్కి వెళ్ళానన్న కంఫర్ట్ లేదంటాం. కానీ ఆడవాళ్ళు పెళ్ళైన తర్వాత మనతో కలిసిమెలిసి ఆడుకునే వాళ్ళు ఎగ్దం పెళ్ళయి వాళ్ళ ఇంటికి పోతే ఆడ అత్తమామతో, మా అత్తతో మామతో, వాళ్ళ అంటే యారాళ్ళు ఉంటే యారాళ్ళతో, వాళ్ళ ఆడపడుచు ఉంటే ఆడపడుచుతో అడ్జస్ట్మెంట్ ఎంత తొందరగా అవుతారు. కావాల్సి వస్తుంది, కాకుంటే బాగుండదు కదా. నిజంగా గ్రేట్ అండి ఆడవాళ్ళు. అది నాకు ఇంకా సరిగ్గా చెప్పొస్తలేదు కానీ ఎంత చెప్పినా తక్కువే. వాళ్ళు మాటలు అంటే కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏం తెలియదు. అయితే పని సరిగ్గా చేయకుంటే అది చేస్తలేదు ఇది అంటే ఎంత మంచోళ్ళు ఉన్నా కానీ, అత్తమామ ఎంత మంచోళ్ళు ఉన్నా, ఆడపడుచు ఎంత ఉన్నా ఫస్ట్ ఫస్ట్ వాళ్ళకి తెలియదు ఈమె ఎలాంటిదో అని అడ్జస్ట్గా అవుతారు. అడ్జస్ట్ తిట్టినా, ఏదైనా బాధ పెట్టినా అంటే ఇక ఫస్ట్ ఫస్ట్ కదండి, తెలియదు కదా వాళ్ళకు, అడ్జస్ట్ కావాల్సి వస్తుంది. అలాంటి ఆడవాళ్ళు నిజంగా గ్రేటు. మళ్ళీ నవమాసాలు మోస్తారండి. కడుపులో బిడ్డను తంటుంటే సంతోషిస్తారు. ఎందుకంటే తన బిడ్డ జన్మనిస్తుందని సంతోషంతో నిజంగా ఆ నవమాసాలు ఎలా మోస్తుందండి నిజంగా ఆడవాళ్ళకి నిజంగా గ్రేట్ అండి. ఎంత చెప్పినా తక్కువేనండి. అలాంటి ఆడవాళ్ళు అందుకేనండి మన దేశం గిట్ట భారతదేశము అంటారు. గొప్పదండి మన భారతదేశం. అందుకే స్త్రీని గౌరవించాలండి మనం. రియల్గా ఎంత చెప్పినా తక్కువేనండి. ఆడవాళ్ళను గౌరవించాలి అన్నది ఎంత ఒక మాట కాదు, ఎన్ని వాక్యాలు రాసినా తక్కువేనండి. అలాంటి గొప్ప మాతృ మూర్తులు ఎంత చెప్పినా తక్కువే అండి. ఇంకా నాకు ఎక్స్ప్లెయిన్ చేయస్తలేదు. అంటే నేను ఎగ్జామ్ సడన్గా అనుకున్నాను అంతే, ఇలా చేయాలి ఇలా చెప్పాలని. నేను ఇలా ఊహించుకోనండి, నేను ఊహించుకుంటే నాకు రాదు. అది ఏదో డబ్బింగ్ చెప్పినట్టు ఏదో పేపర్లో అట్లా ఇచ్చి నేర్చుకొని టక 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 మాట్లాడినట్టు నాతో కాదు. ఏదన్నా ఏం మాట్లాడతానో ఏం చెప్తానో నాకే తెలియదు. అలా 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 అయితేనే నాకు మాట్లాడనీకి వస్తుంది. కానీ ఏదో పెన్నుతోని పేపర్తో వాళ్ళు చెప్తే రాసుకొని మాట్లాడడం నాకు రాదండి. నిజంగా చెప్తున్నాను. నేను ఏడు పోయినా నేను యాక్షన్ చేసినా నేను రియాలిటీగా చేస్తాను. వాళ్ళు అంటే ఇంతవరకు నేను ఏ దాంట్లో చేయలేదు, నా ఓన్ దాంట్లోనే చేసినాను.
నా యూట్యూబ్లోనే చేసిన. అంటే వేరే వాళ్ళతో యాక్టింగ్ చేశాను. వాళ్ళు కొంచెం చెప్తుండే, అంటే ఈ ఈ ట్రాఫిక్ ఉంటుందంటే దాని ట్రాఫిక్ తగ్గట్టు దాన్ని ఇంకొంచెం యాడ్ చేస్తుంటే నేను యాడ్ చేసి డైలాగ్ డెలివరీ ఇస్తుంటే అంతేగా. మాతృమూర్తుల గురించి చెప్పాలంటే అందుకే అంటే నిజంగా గొప్పవారు ఆడవారు. కానీ కొందరు అంటారు ఆడవాళ్ళు అంటే ఓ స్వామి శరణు ఎట్లా అంటే ప్రేమించింది, ఒక ప్రేమించింది అంటే ఇద్దరు ప్రేమించుకుంటారు అనుకో స్వామి శరణు, ఇద్దరు ప్రేమించుకుంటారు. అయితే అమ్మాయి రిజెక్ట్ చేస్తుంది అబ్బాయిని. ఎందుకు రిజెక్ట్ చేస్తుంది? అబ్బాయి అంటాడు, నేను ఎంత మంచి ప్రేమించినా నన్ను రిజెక్ట్ చేసిందని తాగుతూ రోడ్ల పైన అక్కడ ఇక్కడ తిరుగుతుంటాడు. దోస్తులకు అందరికీ చెప్పుకొని ఏడుస్తుంటాడు. కానీ అమ్మాయి కూడా ప్రేమిస్తుంది కదా, అంత తొందరగా ఎందుకు వదులుకుందని అబ్బాయి ఆలోచించాడండి. ఎందుకు ఆలోచించాడు? ఎందుకంటే నన్ను అబ్బాయి ఇష్టం ఉన్నట్టు తిరుగుతాడండి, ఇష్టం ఉన్నట్టు పోతాడు, ఇష్టం ఉన్నట్టు ఎక్కడ తిరుగుతున్నా ఏం అభ్యంతరం ఉండదు. అదే అమ్మాయికి ఇల్లు దాటి వచ్చిందంటే అమ్మ నాన్నకు చెప్పాలి, అన్నలకు చెప్పాలి, అక్కలకు చెప్పాలి. చెప్పి స్కూల్కి వెళ్తుంది, స్కూల్కి వెళ్ళు కాలేజీకి వెళ్తాను అనుకో, చెప్పి వెళ్ళాలి. కొంచెం లేట్ అయింది అనుకో, ఎందుకు లేట్ అయింది అని అడుగుతారు. అదే అబ్బాయి లేట్ అయిందంటే ఎందుకు లేట్ అయింది అని అడగరు. అడిగినా ఏమో ఆడుకున్నా చేసినా అంటారు. కానీ అమ్మాయిలు ప్రేమించి మోసం చేశారంటే వాళ్ళకు ఒక బాధ్యత ఉంటుందండి. చేస్తారు వాళ్ళు గిట ప్యూర్ ఉంటుంది. కానీ తల్లిదండ్రుల మాట వినవలసి వస్తుంది. తల్లిదండ్రులకు నచ్చ చెప్పాలా. ఎన్నో లిటిగేషన్స్ ఉంటాయండి. అంటారు నిజంగా నేను చాలా ప్రేమించిన ఆమె నన్ను మోసం చేసింది. మోసం చేసు కదా, ఆమె పరిస్థితి ఏంటి, ఆమె ఎందుకు అలా మారింది అని తెలుసుకోవాలండి. నన్ను మోసం చేసింది, ఆడవాళ్ళు ఇలా చేస్తారు, ఇంకోళ్ళని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకుంది అంటే నిన్ను కొట్టనీకి, నిన్ను చంపనీకి ప్లాన్ చేశారు. ఆ ప్లాన్ నిన్ను తప్పియనీకే, నిన్ను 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 సేవ్ చేయనీకే ఆమె మారిపోయిందని అర్థం చేసుకోరు. అవునండి, ఆమె అబ్బాయిని కూడా ప్రేమిస్తుంది. ఇద్దరు కలిసి ప్రేమిస్తేనే లవ్ అంటారండి. చేస్తుంది అమ్మాయి. కానీ ఆ అబ్బాయి మీద అటాక్ చేస్తాను అని ఇంట్లో చెప్పంగానే ఆమె ఆయన సేవ్ కోసమే ఆయన ప్రేమను దూరం చేసుకుంటుంది. దూరం చేసుకుని వేరే పెళ్లి చేసుకోవచ్చు. ఎందుకంటే ఆయనను చంపుతాము అది చేస్తే కానీ నా వల్ల ఆయన ఎందుకు చనిపోవాలని ఆమె ప్రేమను చంపుకొని ఇంకోళ్ళతో ఇంకోళ్ళతో పెళ్లి చేసుకోవచ్చు, తప్పేముంది. కానీ అర్థం చేసుకోవాలి.
మగవారి గిట అర్థం చేసుకోవాలి. అమ్మాయి మోసం చేసింది, అమ్మాయిలని నమ్మొద్దు అని అనడం కూడా తప్పండి. అమ్మాయి ఏ కారణంగా నిన్ను దూరం చేసుకుంది, ఫస్ట్ నీతో ఎలా ఉంది, మంచిగా ఉంది ఫస్ట్లో, దూరం ఎందుకు చేసుకుంటుంది అది తెలుసుకోవాలి ఫస్ట్. అర్థమైందా? దూరం ఎందుకు అయింది, ఏ విధంగా అయింది కానీ కొంచెం ఆలోచించి చేయాలి. అన్ని కొన్ని ప్రేమలు ప్రేమించుకుంటారు కానీ అన్నీ సక్సెస్ కావండి. ప్రేమించవచ్చు అంటే ప్రేమించిందంత అంటే ప్రేమ పెళ్ళి, ప్రేమ అంటే ఓ స్నేహం గిట్ట కావచ్చు. మరి ప్రేమ అంట పెళ్ళి చేసుకోవాలని గిట్ట ఏం లేదు. అంటే స్నేహంగా ఉండిపోవచ్చు, దాని ఏం లేదు, తప్పేం లేదు. కానీ అందరికీ కలిసి అందరు ఒక్కరు ప్రేమించుకోవడం వల్ల ఇంటి అందరు సఫర్ అయితే అది ప్రేమించుకోవడం తప్పు అంది. ఎందుకంటే ఆమె నాకు ఇంకా సరిగ్గా చెప్పడం రావడం లేదు. అయితే నాకు తెలిసిన మాట చెప్తున్నాను, ఏదైనా తప్పులు ఉంటే నన్ను క్షమించండి. ఇంత పెద్దవారు ఈట మీరు ఇట్లా మాట్లాడుతున్నారని అనుకోవచ్చు మీరు, కానీ నా ఒపీనియన్ చెప్తున్నానండి. ఇద్దరు ప్రేమిస్తున్నారు, ప్రేమించుకోవచ్చు, అది తెలిసి చేస్తారో తెలియక చేస్తారో. కానీ తల్లిదండ్రులు, అక్కడ తల్లిదండ్రులు, అమ్మాయి తల్లిదండ్రులకు అబ్బాయి తల్లిదండ్రులకు చాలా గొడవలు అవుతున్నాయి అనుకో, విడిపోవచ్చు, తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ జన్మనిచ్చిన తల్లిదండ్రులు బాధపడి వాళ్ళు కొట్టుకొని తిట్టుకొని కొన్ని కొన్ని సందర్భాలలో ఏమో అవుతాయి, స్వామిశరణం అవుతాయి. అలాంటివి కాకుండా విడిపోయినారనుకో తప్పు లేదండి. ఉన్న దినాలు సంతోషంగా ఉన్నారు కదా, ఆ తల్లిదండ్రులకు బాధ పెట్టకుండా కొంచెం దూరం అయితే పర్లేదు, పర్లేదు దూరం కావచ్చు. కానీ కొందరు పిచ్చిగా చేస్తారు, అలా చేయకూడదండి. అమ్మాయి వాళ్ళని ఒప్పించండి, అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులను ఒప్పించండి, అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులను ఒప్పించి మీరు సంతోషంగా పెళ్లి చేసుకోవచ్చు. అది అంత డేర్ చేయాల, అంత అలా ముందుగానే ప్లాన్ చేసుకోవాలా, ఇట్లా ఇట్లా అయితేనే చేసుకుందాం, ఇలా అయితేనే చేసుకుందాం అని ఒక క్రమబద్ధంగా ఉండాలి. ప్రేమించుకుంటారా అంటే కలిసి మాట్లాడాలి అంతే. కానీ చెడు తిరుగులు మాత్రం తిరగకూడదు, అలాంటి ఆలోచన ఉండదు. ఒక ఫ్రెండ్స్ మనం బాయ్స్ బాయ్స్ ఫ్రెండ్స్ ఎలా ఉంటామో గర్ల్స్ గర్ల్స్ అలానే ప్రవర్తించాలి. మనం ఎప్పుడైతే తల్లిదండ్రులను ఒప్పించగలము అని మాట్లాడిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు సంతోషంగా ఉంటే అందరు ఇద్దరు అక్కడ అబ్బాయికి ఇక్కడ అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళు కలిసి పెళ్లి చేసినని అనుకుంటే ఇంకా సంతోషం చేసుకోవచ్చు. కానీ తల్లిదండ్రులను బాధ పెట్టి పెళ్లి చేసుకుంటే మీరు ఒంటరిగా ఉండడం ఎంత కష్టమో ఎంత నరకం అది తెలియదు.
సంతోషంగా ఉండాలి. ఒక పెళ్ళి చేసుకుంటున్నామంటే అక్కడ అక్కడ 7 తరాలు అంటారు కదా, అంటే అది దీనికి సంబంధం లేదు, అదే కాదు. కానీ సంతోషంగా ఉండాలి. సంతోషంగా ఉన్నప్పుడే మీరు హ్యాపీగా ఉంటారు. తల్లిదండ్రుల దీవెనలు ఉండాలంటారు. అందుకే అండి మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ, ఆచార్య దేవో భవ అని అంటారు కదా. ఫస్ట్ మాతృదేవో భవ అంటే తల్లిదండ్రులను సంతోషంగా ఉంచాలి. సంతోషంగా ఉంచినప్పుడే కదండి మన పుట్టుకకు నిజమైన కారణం ఉంటుంది కదా. అలా ప్రేమించవచ్చు, ప్రతి ఒక్కరు ప్రేమించవచ్చు. కానీ తల్లిదండ్రులను కాదని, తల్లిదండ్రులను ఒప్పియగలిగి ప్రేమిస్తే అది గొప్పదే. ఇంకా దానికన్నా సంతోషమైనది ఏముంటుంది? తల్లిదండ్రులను మాత్రం బాధ పెట్టకండి, బాధ పెట్టి చేసుకోకండి. చాలా కష్టం పడుతుంది, కష్టం అవుతుంది. కష్టం కాదు, తల్లిదండ్రులను సుఖంగా చూసుకున్న వాళ్ళే గొప్పవాళ్ళండి నా దృష్టిలో. అంతే కదా. తల్లిదండ్రులను మనం పుట్టగానే ఎన్ని కష్టాలు వాళ్ళు మన చిన్నప్పుడు మన కోసం ఒక తల్లి ఒక తల్లి మనకు జన్మనిచ్చినప్పుడు ఆమె ఏం కారం వస్తువులు తిన్నది, ఏం తిన్నది. ఎందుకంటే బిడ్డ పాలు ఇస్తున్నప్పుడు మనం ఏదన్నా బాత్రూమ్ పెట్టినా ఏదైనా అయినా ఆమె సంపుకొని ఏదో ఒట్టి పచ్చి ఎచ్చి పచ్చి తింటుంది. ఎందుకంటే ఆమె తినడం కాదు, నా బిడ్డకు మంచిగా ఉండాలని. ఇంకా ఇంకెన్నో ఎన్నో ఉంటాయి కదా, మీకు తెలుసు కదా ఆల్రెడీ. ఇది టాపిక్ అండి. మీరు చూడండి, నా లైవ్ చూడండి, నచ్చితే కామెంట్ చేయండి. Thank you అండి, thank you so much. ఎందుకంటే నాది ఏదన్నా మాటల్లో పొరపాటు దొర్లితే క్షమించండి. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణం అయ్యప్ప. మళ్ళీ ట్రాఫిక్, మంచి ట్రాఫిక్తోని మళ్ళీ కలుద్దాం. Thank you so much, thank you, thank you. స్వామియే శరణం అయ్యప్ప, అయ్యప్ప అయ్యప్ప దైవమే శరణమయ్యప్ప. ఇక సాయంత్రం అవుతుంది స్వామి, సాయంత్రం అవుతుంది. ఇంకా 5 o'clock, 5 ఎంత అవుతుంది, 5:20 అట్లా అవుతుంది. 6 o'clock మళ్ళీ పూజ చేయాలా. కొద్దిసేపు పడుకున్నా అని చెప్పాను కదా, లేచాను, లేచి స్నానం చేశాను, స్నానం చేసి లైవ్ పెట్టాను. నిజంగా అయ్యప్ప మహిమ చాలా సంతోషంగా ఉందండి. అంత అసలు చెప్పాను కదా ఇంతకుముందు లైవ్లో నాకు చలి పడదు అని. ఇప్పుడు మాత్రం చాలా హీట్ అంటే చాలా ఈ చలి గిలి అని అదే నిన్న మునుగొండ చలి ఏడు ఉంటుంది అన్నట్టు. ఈ మాల అయితే ఎప్పుడైతే వేసుకున్నానో అప్పుడు చలి పుష్కా కేలకలు వెళ్ళిపోయిందండి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఉంటాను స్వామి, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, అయ్యప్ప దైవమే శరణమయ్యప్ప. సకల సకల సంకల్ప అభిష్ట స్వామి శరణమయ్యప్ప, అయ్యప్ప దైవమే శరణమయ్యప్ప. ఉంటాను స్వామి, స్వామి శరణం, అయ్యప్ప శరణం.